నమస్తే. 2014లో చంద్రబాబు గారు CM అయినప్పుడు రాష్ట్రంలో ఉన్న యువతి యువకులకి మెగా DSC పేరుతో ఒక చిన్న దారి చూపించాడు. అంటే కొన్ని వేల మంది జీవితాలు పూర్తి స్థాయిలో బాగుపడ్డాయి. కొన్ని వేల మంది జీవితాలు ఆ DSC నమ్ముకొని పూర్తి స్థాయిలో నష్టపోయారు. 2014 టు 2019. 2019లో జగన్ గారు CM అయినప్పుడు 5 సంవత్సరాలు కనీసం DSC పేరు కూడా ఒక్కసారి కూడా ఎత్తల. ఏ ఒక్క నాయకుడి నోట్ల నుంచి కూడా మెగా DSC పేరు రాలా. చాలామంది నిరుద్యోగులు ఏమనుకున్నారు, మన జీవితంలో మన ఓటు జగన్ గారికి వేయకూడదు, జగన్ గారికి వేసామంటే మళ్ళీ మనం సచ్చినట్టు అని చెప్పి జగన్ గారికి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిరుద్యోగులు ఎవరు కూడా ఓటు వేయలే. సరే, గతంలో జగన్ గారు CM ఉన్నప్పుడు దేనికి పనికి రాని ఖాళీగా తిరుగుతూ ఇంత చదువు చదివి కూడా మేము ఈరోజు దేనికి పనికి రాకుండా అయిపోయాం, మా ఊర్లో మమ్మల్ని వేస్ట్ పిల్లలు అని తిడుతున్నారని చెప్పి చాలామంది డిగ్రీలు, బీటెక్లు, ఎంటెక్లు చేసి కూడా గాలి తిరుగుతూ ఉన్నారు. అలాంటి వారికి జగన్ గారు CM అయిన వెంటనే కొన్ని లక్షల మందికి సచివాలయం వ్యవస్థ ద్వారా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ గతాన్ని మర్చిపోయారు. ఇప్పుడు పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు 2024లో చంద్రబాబు గారు CM అయ్యాడు. వేల మంది సమక్షంలో మెగా DSC మెగా DSC అని చెప్పి ఒక పేరు తీసుకొచ్చాడు. మళ్ళీ నిజంగా మెగా DSC పేరుతో చంద్రబాబు గారు మంచి గుర్తింపు పొందాడని చెప్పుకోవచ్చు. కానీ అంతకు రెండింతలు, రెండు ఇంతలు రెట్టింపుగా చంద్రబాబు గురించి మనం బ్యాడ్గా చెప్పుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు అంత దారుణంగా మారిపోయినాయి. ఇప్పుడు మెగా DSC చాలామంది నష్టపోయారని చెప్పి నేను స్టార్టింగ్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నా. ఒక గ్రామంలో నలుగురు రాశారు మెగా DSCకి, నలుగురిలో ఒకడికి వచ్చింది, ముగ్గురు నష్టపోయారు. వాళ్ళకి SC అవ్వచ్చు, BC అవ్వచ్చు, ST అవ్వచ్చు, పూర్తిగా వాళ్ళకి మంచి మెరిట్ ర్యాంక్ కూడా వచ్చింది. అయినా వాళ్ళకి అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పుడు ఏం చేయాలి? మీ గ్రామంలో ఒక ఇద్దరు ముగ్గురు అన్యాయం జరిగింది, మీరు ధైర్యం చేసుకొని బయటికి రావాలి. ఒక పంచాయతీలో ఒక 10 మందికి అన్యాయం జరిగింది, మీరు స్వతంత్రంగా ప్రశ్నించే హక్కు మీకు ఉంది. ప్రభుత్వాన్ని, ఏ ప్రభుత్వాన్ని సరే ప్రశ్నించే హక్కు మీకు ఉంది. అలాంటప్పుడు మీరు బయటికి రావాలి. మీరు బయటికి రారు. పోనీ ఒక మండలం, ఒక నియోజకవర్గం వైపు చూసుకోండి, కొన్ని వందల మంది, వేల మంది నష్టపోయినారు ఈ మెగా DSC నమ్ముకొని, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని, సమయాన్ని వృధా చేసుకొని. మీకు అందరికి అన్యాయం జరిగినప్పుడు మీరు స్వతంత్రంగా ధైర్యంగా ముందుకు రావాలి. అంటే మీరంతా మీరు బయటకు వచ్చి, ఇదిగో మాకు ఇలా అన్యాయం జరిగింది, దీనివల్ల మాకు పోస్ట్ రాకుండా పోయింది అని మీరు చెప్పుకోవాలి. మేము ఎంత కాడికని చెప్పి ఈ చెట్ల కిందనో నాలుగు గోడల మధ్యన ఈ ప్రభుత్వాన్ని ఎన్ని రోజులని మేము విమర్శించేది? ఆలోచించండి ఒకసారి. ప్రతి ఒక్కరు మెసేజ్లు పెడుతున్నారు, అన్న ఒక నార్మల్ చేసే వల్ల మాకు ఉద్యోగం పోయింది, నాకు చివరి క్షణంలో వీళ్ళు కావాలని చెప్పి ఉద్యోగం ఎత్తేసారు, మా ఉద్యోగాలు కూడా మాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి అమ్ముకున్నారు, మా సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కనీసం మా గురించి ఇప్పుడు కూడా మాట్లాడట్లేదు, ఓట్ల మటుకి దగ్గరుండి వేయించుకున్నాడు కానీ ఇప్పుడు మటుకు మనం పట్టించుకోవట్లేదు అని చెప్పి చాలామంది చదువుతున్నారు. మందకృష్ణ మాదిగ గారు ఆయన అందుబాటులో ఉన్నాడు.
రామచంద్ర యాదవ్ గారు ఆయన వర్గం ఏందో, ఆయన ఏందో, ఆయన అభివృద్ధి ఏందో ఆయన చూసుకుంటూ బిజీగా ఉంటాడు. ఆయన కరేడు రైతులు తప్ప ఈ సమస్యలు అతనికి కనపడు. ఒక మాటలో చెప్పాలంటే స్టార్టింగ్లో DSC విద్యార్థుల కోసం ఫైట్ చేశాడు. ఆయన ఫైట్ పూర్తిగా సక్సెస్ కాల, సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు నేను చెబుతుంది ఏంది, DSCలో మీకు అన్యాయం జరిగింది, మిమ్మల్ని మోసం చేసింది ప్రభుత్వం. మోసం చేసినప్పుడు మీరు స్వతంత్రంగా బయటికి రండి. మీరు ధైర్యం చేసి బయటకు వస్తే మేము కూడా మీ దగ్గరకు వస్తాం, మీ వెనక నిలబడతాం. మా ప్రాణాలు అడ్డేసినా సరే మీకు న్యాయం జరిగేంత వరకు మేము ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉంటాం. ఏది మీ దగ్గర అన్ని కరెక్ట్గా ఉంటే, మీ దగ్గర ఏది కరెక్ట్గా లేకుండా మీరు ఉట్టుటిగా రోడ్ల మీద వచ్చి కూడా వేస్ట్. నేను చాలామంది చెప్తున్నా, మీకు అన్యాయం జరిగిందని చెప్తున్నారు కదా, ఓకే మీకు అన్యాయం జరిగింది, దాన్ని మేము కూడా ఖండిస్తున్నాం. ఎంతమందికి అన్యాయం జరిగింది? ఒక నియోజకవర్గంలో ఎన్ని వందల మందికి, ఎన్ని వేల మందికి అన్యాయం జరిగింది? నిజంగా మీ ఉద్యోగాలు మీకు ఇవ్వకుండా మీ దగ్గర లాక్కున్నారా? మిమ్మల్ని మోసం చేసి మీ ఉద్యోగాలు వేరే వాళ్ళకి అమ్ముకున్నారా? అలా జరిగినప్పుడు మీరు బయటికి రండి. ఎందుకు రారు? ఒకానొక సందర్భంలో జగన్ గారు CM అయినప్పుడు టీచర్స్ మొత్తం ప్రతి ఒక్క జిల్లాలో రైల్వే స్టేషన్లో, బస్ స్టాపులు ఎక్కడెక్కడ కట్టుదిట్టం చేశారు. అయినా సరే వాళ్ళందరూ తట్టుకొని ఎదురు తిరిగి తన్నులు తిని గెటప్పులు నోట్లోంచి మాటలు రాకుండా మోగ సైకిల్ చేసుకుంటూ విజయవాడకు వచ్చారు. కొన్ని వేల మంది టీచర్లు ఈ జగన్ గారి ప్రభుత్వంలో మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆ రోజు ప్రభుత్వానికి ఎదురు తిరిగి నిలబడ్డారు. ఎండను కూడా లెక్క చేయకుండా ఆ రోజు ధర్నా చేశారు. మరి ఈరోజు మీరు వేల మంది DSC స్టూడెంట్లు ఉన్నారు కదా, మీరు ఎందుకు బయటికి రారు? మీరు బయటకు వస్తే కదా ఏదైనా చేయగలిగేది. కొంతమంది ఒక చిన్న యూనిటీ కలిసి హైకోర్టులో కేసు వేశారు. చంద్రబాబు గారి వల్ల మాకు నష్టం జరిగింది, చంద్రబాబు గారు మాకు న్యాయం చేయట్లేదు, ఈ DSC పోస్టుల వల్ల మేము పూర్తిగా నష్టపోయామని చెప్పి కొంతమంది హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ నడుస్తానే ఉంది. మీరు అట్టాగే వెనకబడిపోతారు, ఆ పిటిషన్ నడుస్తానే ఉంటుంది. ఆ లాయర్లు డబ్బులు పెట్టుకోలేక ఆ కేసు అంతా వాయిదా కొట్టివేత, వాయిదా కొట్టివేతారు. ఇవే జరుగుతాయి. ఆ కేసు పూర్తిగా తీర్పు వచ్చేలోపు మీకు నెత్తినున్న జుట్టు పోద్ది, గెడ్డం నరిసిపోద్ది, మీకు పుట్టిన పిల్లలు కూడా పెళ్ళిళ్ళకి వచ్చి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చేసి మనోళ్ళు అవుతారు. ఆ టైం వరకు ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అప్పుడు ఉండదు. మళ్ళీ ఇలాంటి పరిస్థితులు వస్తున్నప్పుడు మీరు ఇప్పుడే రోడ్ల మీదకి రావాలి. ఇప్పుడే రోడ్ల మీదకి వచ్చి మీ నియోజకవర్గంలో ఉన్న సబ్ కలెక్టర్ ఆఫీస్ని ధర్నా చేయాలి. సబ్ కలెక్టర్ ఆఫీస్ని ముట్టడించి ఒక వినతి పత్రం ఇవ్వండి. ఆడ కూడా న్యాయం చేయలేదా మీ జిల్లా కలెక్టర్ కాడికి వచ్చి ఆడ ఫైట్ చేయండి. ఇట్లాంటి ఫైట్లు చేస్తుంటేనే ప్రభుత్వం పూర్తి స్థాయిలో స్పందించింది. మీరు ఏది చేయకుండా నేను మీ గురించి ప్రశ్నించి మాట్లాడటం, వీడియోలు పెట్టడం, మీరు కామెంట్లు పెట్టడం, ఇదే జరుగుతుంది. నేను ప్రతి ఒక్కరికి ఏం చెబుతున్నా, ఈ కామెంట్లు పెట్టడం వల్ల ఉపయోగం లేదు.
బ్యాడ్ కామెంట్ కానీ గుడ్ కామెంట్ కానీ ఈ పెట్టడం వల్ల ఉపయోగం లేదు. మీరు ధైర్యం చేసి స్వతంత్రంగా బయటకు వస్తే ఈ ప్రభుత్వం కాదు, తర్వాత వచ్చే ప్రభుత్వం, రేపు ఇంకో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఉన్నాయి మనం పూర్తి స్థాయిలో నిలదీసి అడగచ్చు. ఆ హక్కు మనకు ఉంది కాబట్టి మనం అడగచ్చు. మీరు ఎవరు రాబోతుంటారే ఎంతవరకు అని చెప్పి మేము అంతా యూట్యూబర్లు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసేది. మేము పోతాము, ఏది నీ దగ్గర ఉన్న కాల్ లెటర్ చూపి, నీ దగ్గర క్వశ్చన్ పేపర్ చూపి, ఎలా నువ్వు ఎగ్జామ్ రాసేది చూపి అని చెప్పి మమ్మల్ని అన్ని పూర్తి డీటెయిల్స్ కలెక్టర్ అడుగుతాడు. మేమేం సంబంధం చెప్పుకోవాలి? మీడియా అంటాం, లేదా రిపోర్టర్ జర్నలిస్ట్ అంటాం, గేటు బయట ఉండి అంటారు. మీరు వస్తే ఆ గేట్లు తన్నుకొని లోపల పోవచ్చు, మీరు రారు, ఇంట్లో కూర్చుంటారు, సినిమా థియేటర్లో ఉంటారు, లేదంటే ఆ నాలుగు గోడల మధ్యలో చెట్ల కింద కూర్చొని కామెంట్ పెడతారు. అన్నా ఇట్ట అన్యాయం జరిగింది, నువ్వు మాట్లాడు, నువ్వు న్యాయం చెయ్యి, నువ్వు స్పందించు. నా వంతుగా నేను పూర్తి స్థాయిలో మెగా DSC స్టూడెంట్లకి ఫస్ట్ నుంచి కూడా నేను అండగా ఉన్నా. మీరు రోడ్ల మీదకి వచ్చి ఎప్పుడైతే ధర్నాలు చేస్తున్నారో మాకు కొంత సమయం కావాలి, మేము చదువుకోవాలి, దయచేసి పోస్ట్ పోన్ చేయండి DSCని, కొద్దిగా ఒక 3 నెలలు టైం ఇవ్వండి అని చెప్పి మీరు ఎప్పుడైతే ధర్నా చేస్తున్నారో నేను అప్పటి నుంచి కూడా ఫైట్ చేస్తాను ప్రభుత్వాన్ని. కానీ మా మాట లెక్క చేయట్లా. మా మాట లెక్క చేయలేదంటే ఏంది, మా వెనక మీరు లేరు. మా వెనక మీరుంటే మిమ్మల్ని తీసుకొని మేము ప్రభుత్వం కాడికి వెళ్తాం. మీరు ఎవరు రాపోతుంటారే, మేము ఎంతవరకు మీకు న్యాయం చేయాలి చెప్పండి. పోనీ మీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఏమైనా ఉన్నారా? రామచంద్రరావు గారు ఏమైనా వస్తున్నాడా? ఎస్సీ మాదిగా మందకృష్ణ గారు ఏమైనా వస్తున్నారా? ఎస్సీ మాల జూపూడి పవార్ గారు ఏమైనా మాట్లాడుతున్నారా? ఎవరు మాట్లాడరు. ఎవరు మాట్లాడినప్పుడు ఏం చేయాలి? మీరే రావాలి. మీరే వచ్చి ప్రధాన ప్రతిపక్ష పార్టీల్ని వాళ్ళని కలిసి, సార్ మాకు ఇలా అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయించండి సార్ అని చెప్పి మీరు మాట్లాడాలి. మీరు ఏ ఒక్కరు కూడా రారు. ఆ నెల్లూరు జిల్లాలో కరేడు రైతులు ఉన్నారు, నేరుగా జగన్ గారి దగ్గరికి వెళ్ళిపోయారు, జగన్ గారిని కలిశారు. ఆ తర్వాత బీసీ సమాజానికి చెందిన వ్యక్తి రామచంద్రరావు గారు వచ్చారు, పర్యటించాడు. ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు వచ్చారు, పర్యటించి మాట్లాడిపోయారు. ఎక్కడెక్కడి నుంచి అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. కానీ మీ దగ్గర మటుకు ఎవరు రావట్లా, మీ నాయకులు రావట్లేదు, మీ సర్పంచులు కూడా రావట్లా. ఏదైనా నీ దగ్గర ఉన్న లెటర్ చూపి, నీకు ఏమన్నా జరిగింది, రా మన ఎమ్మెల్యే కాడికి పోదారా అని చెప్పి ఎవరైనా వచ్చారా? అది లేదు. ఒక పక్క పూర్తి స్థాయిలో నియామక పత్రాలు కూడా చేశారు, మీరు వెళ్ళి పోస్టింగ్ జాయిన్ అయిపోండి అని. అతి తొందరలో డ్యూటీలు కూడా ఎక్కుతున్నారు. మరి మీరు ఇంకా వెనకబడే ఉన్నారు. మళ్ళీ చెప్పుకుంటా ఉంటారు మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి. ఎంతవరకు చేసాం న్యాయం? మీరు రాండి ఇప్పుడన్నా ఒక జిల్లాలో ఒక నియోజకవర్గంలో రాండి, బయటికి రండి DSC స్టూడెంట్లు. మీరు కానీ డైరెక్ట్గా ధైర్యంగా బయటికి రండి, మేము ఉన్నాము. ఇదే మీడియా ద్వారా ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గా ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం కదా. ఏ ప్రభుత్వం అధికారులు ఉన్నా సరే మేము ప్రశ్నిస్తున్నాంగా. మీరు కూడా డైరెక్ట్గా ధైర్యంగా చేసి ముందుకు రండి, రోడ్ల మీదకి రండి. మీ దగ్గర ఉన్న పకాట్లు, మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్లు, మీ దగ్గర ఉన్న పత్రాలు అన్నీ తీసుకొని బయటికి రండి. ప్రభుత్వం మెడలు ఉంచుదాం, మీకు న్యాయం జరిగేంత వరకు ప్రభుత్వం మీద మనం ఫైట్ చేద్దాం.
మీరు రారు. ఎందుకంటే మీకు భయం. ఈ కేసులు, లాఠీ దెబ్బలు, చుట్టూ మీకు మళ్ళీ మీ ఇంట్లో మిమ్మల్ని తిడతారనేది ఒక భయం. మా కూడా మా ఇంట్లో మా అమ్మ నాన్న ఉన్నారుగా, మమ్మల్ని కూడా తిడతారుగా. మేము ఫైట్ చేస్తుంది ఎందుకు, తన్నులు తింటుంది ఎందుకు? మా గొంతు నొక్కుతున్నా సరే, మా వాయిస్ రాష్ట్రంలో ప్రజలకు వినిపించకుండా మా గొంతు నొక్కుతున్నా సరే మేము మీకోసం ఫైట్ చేస్తున్నాం. మనల వల్ల నలుగురు మారతారు, నలుగురు మోటివేషన్ చేసుకొని ఇదే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ప్రశ్నిస్తారని చెప్పి మేము ఎన్నో కష్టాలు పడుతున్నాం. కానీ మీరు మట్టికి ఆ వెనకే ఉన్నారు, అక్కడే ఉన్నారు. ఇంకా ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు మీరు అక్కడే పాతాళానికి పాతిపోతున్నారు. ప్రభుత్వం మారిపోద్ది, 3 సంవత్సరాల్లో మళ్ళీ ఎలక్షన్ వస్తాయి, కానీ మీ సమస్య అక్కడే ఉంటుంది, మీకు ఎవడు కూడా న్యాయం చేయడు. దయచేసి ఈ మెగా DSCలో ఎవరైతే ఉద్యోగం రాకుండా మోసపోయారో, ఎగ్జామ్లో మీకు అన్యాయం జరిగిందని ప్రతి ఒక్కరు చదువుతున్నారు కాబట్టి ధైర్యంగా ముందుకు రండి. పూర్తి స్థాయిలో మీ అందరికి సపోర్ట్ చేసి మీ వెనక మేము నిలబడతాం. రేపు పొద్దున్న రండి, రేపు పొద్దున్నే రండి. 24 అవర్స్ మీకు టైం తీసుకోండి. రేపు పొద్దున్నే మీరు అందరూ ఫోన్లో మెసేజ్ పెట్టుకొని, వాట్సాప్లో మెసేజ్ పెట్టుకొని అందరు రేపు పొద్దున్న ఒక టీమ్గా ఒక నియోజకవర్గంలో నుంచి బయటికి రండి, లేదా ఒక జిల్లాలో ఒక టీంలాగా బయటికి రండి. మీ వెనక మేము రాకపోతే అప్పుడు అడగండి. మీరు బయటికి ఏ రోజు వస్తారో ఆ రోజు మీకు న్యాయం జరిగిద్ది. Thank you.